హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని సంగమ, దేవుని యొక్క కృప మీకు తోడయుండును గాక. దేవుడు మిమ్మల్ని బలపరచును గాక. వాక్యం వింటుండగానే మీలో ఆత్మకార్యము జరుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వాక్యము. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవుచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, ఇక్కడ ముఖ్యంగా ఏమి వాక్యము మీతో మాట్లాడుతుందంటే ప్రభువారమై ఉన్నాము. ఎవరు మీరు? ప్రభువారు. ప్రభువారమై ఉన్నాము. ప్రభువారము అంటే ప్రభువుకు చెందిన వారము, ప్రభువుకు సంబంధించిన వాళ్ళము. ఎలా అయినాము? ప్రభువారం ఎలా అయినాము? ప్రభువుకు సంబంధించిన బిడ్డలముగా ఎలా అయినాము అంటే ప్రభువును విశ్వసించినాం, ప్రభువు పునరుత్థానుడని నమ్మినాం, పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంతో శుద్ధి చేయబడి ఆయన కార్చిన పరిశుద్ధ రక్తము ద్వారా విడుదల పొంది బాప్తీసం తీసుకొని ఆయన బిడ్డలమైనాము, ఆయనకు చెందిన వారమైనాము. ఆయన నిన్ను తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు, తన స్వరక్తాన్ని మీకోసం ధారపోశారు. అలాగా ఆయన వారమైనాం. చూడండి, ఎవరైనా ఎలా సంపాదించినారు, ఎలా ఈ ఉద్యోగం సంపాదించావు, ఎలా ఈ పొలం సంపాదించినావు, ఎలా ఈ బంగారు సంపాదించావు అంటే ఏం చెప్తారు? రాత్రి పగలనక కష్టపడి చెమటోర్చి ప్రాణం పెట్టి సంపాదించినాను అంటారు. అంటే అంత కష్టపడి సంపాదించుకున్నారు. మనల్ని కూడా ప్రభు వారముగా మనల్ని ఎలా చేసుకున్నారంటే ఆయన పరిశుద్ధ రక్తమును మన కోసం కార్చాడు, పరిశుద్ధ రక్తాన్ని ధారపోశాడు, విమోచన క్రయధనముగా ధారపోశాడు. అలాగా మనము ప్రభువారమైన, మీరు ప్రభువారై ఉన్నారు. ఎలాగా అయినారో ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రభువారై ఉన్నారు. అలాగా ప్రభువారైన మీరు ప్రభువు చేసిన ఆ విడుదలకు, ప్రభువు ఇచ్చిన ఆ రక్షణను బట్టి, ప్రభువు ఇచ్చిన ఆ కృపను బట్టించి నువ్వు బ్రతికినా ఎవరి కోసం బ్రతకాలా? ప్రభు కోసమే బ్రతకాల. అంటే ఏదో నీ ఈరోజు బ్రతుకుతున్నావు అంటే ప్రభు పని ఏదో ఉంది, అందుకని నన్ను దేవుడు బ్రతికిచ్చినాడు అనే తలంపు కలిగి బ్రతకాల. ఈరోజు తెల్లవారుజామున లేచినావు, నువ్వు జీవంతో పడకలలో నుండి లేచినావు అంటే దేవునికి మొదటగా కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే ఈ రోజున బ్రతకమని దేవుడు నీకు సెలవిస్తున్నాడు అంటే ఏదో ఆయన పని చేయడానికే నువ్వు బ్రతుకుతున్నావు, బ్రతకాలి అనేటువంటిది అన్నమాట. ప్రభువు కొరకే బ్రతుకుచున్నాము, ప్రభువు కొరకే బ్రతుకుతున్నాము. ఈరోజు లేస్తున్నాము జీవంతో అంటే ప్రభు పని కొరకు. ఈరోజు లేస్తున్నాము జీవంతో అంటే ప్రభు ఏదో అప్పగిస్తున్నాడు ఆ పని నిమిత్తము. ప్రభు మన పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనల్ని ఒక రో మనకు ఒక రోజు ఇస్తున్నాడు అంటే ఆ రోజులో ఆయన పని కొరకు, ఆయన పాత్రగా నిన్ను వాడుకోవడానికి ఆయన ఇస్తున్నాడని అర్థం. ఒకవేళ చనిపోవాల్సి వచ్చింది చనిపోవాల్సి వచ్చింది అంటే మరి ఆ రోజు దేవుడు ఇంకా బిడ్డ రా అన్నాడు అనుకో, ఇక ఆ రోజు నువ్వు నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, శరీరం విడవబడుతుంది. ఇప్పుడు హనోకును మనం చూసినట్లయితే ఆదికాండంలో హనోకు దేవునితో కూడా నడిచాను, ఆయన అలాగే వెళ్ళిపోయినాడు, దేవునితో కొనిపోబడినాడు. సో అలాగా దేవుడు ఇక్కడ ఎంతవరకు పని చేయించుకోవాలనో, ఎంతవరకు మన మిమ్మల్ని నన్ను ఆయన పాత్రగా వాడుకోవాలనో అంతవరకు వాడుకున్న తర్వాత ఆయన ఇంకా తన దగ్గరకి పరలోక రాజ్యంలోకి రమ్మని పిలిచినాడంటే ఆయన కోసము మరి మనం వెళ్ళాలి. ఒకవేళ కొంతమంది సాధారణ మరణంగా వెళ్ళొచ్చు, కొంతమంది హతసాక్షులుగా వెళ్ళొచ్చు, కొంతమంది మరి ఆయన కోసము ఎంతో కష్టపడి అనేక చోట్ల సువార్త ప్రకటించి బాధలు వేదనలు చెంది ఆ వృద్ధాప్యంలో అలాగా కూడా వెళ్ళొచ్చు. ప్రియ దేవుని సంగమా, ఏదేమైనా కూడా బ్రతుకుతున్నావు ఈ రోజున, ఒక రోజు దేవుడు ఇచ్చినాడు అంటే ఆ రోజు ప్రభు కోసమే బ్రతకాల. తిండి కోసము, నిద్ర కోసము, ఆ డబ్బు కోసము, బంధువుల కోసము, బాంధవ్యాల కోసము, లేనిపోని రిలేషన్స్ కోసము, అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళ కోసము, పాపపు పనుల కోసం నీవు బ్రతకకూడదు. ఏసయ్య నమ్మిన బిడ్డలుగా ఏసయ్య కోసమే బ్రతకాలి, ఏసయ్య కోసమే బ్రతకాలి. నీ నీవు ఏసయ్య కోసం బ్రతకాలి. నీ యొక్క నీ యొక్క శక్తి బలము ఏసయ్య కొరకు వాడబడాలి. నీ జ్ఞానం ఏసయ్య కొరకు వాడబడాలి. నీ తెలివితేటలు ఏసై కొరకు వాడబడాలి. నీకున్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏసై కొరకు వాడబడాలి. అంతేకాదు, నువ్వు సంపాదించే సంపాదనలో కూడా ఏసయ్య పని కొరకు వాడబడాలి. నువ్వు బ్రతుకుతున్నావు అంటే యేసు కోసం బ్రతికేటువంటి బిడ్డగా నువ్వు మార్చబడాలి. అప్పుడే ఆయన వారమైన వారంగా కరెక్ట్గా మనం దాన్ని చేయగలుగుతాము. ఆ ఆ వర్డ్కి ఆయన వారమైనాము అని అంటే ఆయన కొరకు బ్రతికినప్పుడు నువ్వు చేయవలసినవి ఇవి. ఒకవేళ చనిపోయే పరిస్థితి వచ్చింది, చనిపోవాల్సిన సిచ్యువేషన్, చనిపోవాల్సిన రో డేస్, చనిపోవాల్సిన ఆ దినము, ఆ గడి వచ్చింది అంటే, ఆ క్షణం వచ్చేసింది అంటే ఆయన పిలిస్తే నెమ్మదిగా ఆయన దగ్గరికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవటమే. ప్రియ దేవుని సంగమా, పౌలు గారు చెప్తున్నారు, చనిపోయినాను ఆ బ్రతికినను చనిపోయినను ఆయన కొరకే మనం బ్రతుకుతున్నాం. ఎందుకంటే ఆయన వారము, మనకు మన వారంగా బతకొద్దు, నీకు నీవుగా సెల్ఫ్గా బతకొద్దు. నేను నా నా జీవితాన్ని నేనే కింగు, నేనే నన్ను నేనేం చెప్పుకుంటే అది, నేను ఏదేం చేయగలుగుతా, నేను ఏమైనా అవ్వగలుగుతా, అది కాదు. నీకై నీ కూడా బ్రతకొద్దు. నువ్వు దేవునికి చెందిన బిడ్డవు. దేవుడు నిన్ను కొనుక్కున్నాడు. దేవుడు నిన్ను అసలు కొనుక్కున్నాడు అంటే అప్పటిలో మరి ప్ర అప్పటిలో దాసులుగా బానిసలుగా కొనుక్కునేవారు. అప్పుడు వాళ్ళని ఎలా చూసేవాళ్ళు తెలుసా? ఈ యొక్క ఇనుప సంకెళ్ళేసి అడుగు ఎంత దూరం వేయగలుగుతారో అంతవరకు ఆ ఇనుప సంకెళ్ళతోనే అంత డిస్టెన్స్ పెట్టేసి అడుగు వేసేయించేవాళ్ళు. చేతులు పనులు చేయగలిగినంతగా ఎత్తగలిగి దించగలిగినంత డిస్టెన్స్ చైన్లు వేసేసి అలా బంధించి బంధించే పనులు చేయించేవాళ్ళు. అలాగ కొనుక్కున్న బానిసలను అలా చేసేవాళ్ళు దాసులుగా చేసుకొని. కానీ ప్రభువు నిన్ను నన్ను ఏమంటున్నాడంటే స్నేహితుడు అంటున్నాడు. నువ్వు నా స్నేహితులు, మీరు నా స్నేహితులు అంటున్నారు. అంత మంచి మనసు యేసయ్యది. దాసులుగా చూడలేదు, బానిసలుగా చూడలేదు. మిమ్మల్ని నన్ను ఎలా చూస్తున్నాడు యేసయ్య అంటే స్నేహితునిగా చూస్తున్నాడు, ప్రియమైన బిడ్డలుగా ఆయన చూస్తున్నాడు. మరి ఆయన అటువంటి ప్రేమ చూపిస్తే నువ్వు నీ బ్రతుకు నీ జీవితములో ఎంత అల్పమైన ఈ జీవితము ఆయన నీకు అనుదినము నీకు ఇస్తున్నాడంటే ఆయన కొరకు ఆయన వారమై బ్రతకాలని. హల్లెలూయా. అందుకే ఈ చిన్న జీవితాన్ని బతికించుకొని గౌ గర్వపడొద్దు, అహంకారపడొద్దు, ఇష్టానుసారంగా బ్రతకొద్దు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు వాక్యం వింటున్న నీవు సరి చేసుకో. మనకు తెలియనప్పుడు మనము ఎన్నో చేస్తాము. మనం తెలుసుకున్నాక వాక్యం ఇది అన్నాక, వాక్యం ఇలా నేర్పిస్తుంది అన్నాక, వాక్యము అంటే ఏసే మాట్లాడుతున్నా, ఇలా ఉండాలి నా బిడ్డలారా అని చెప్తున్నప్పుడు ఖచ్చితంగా నీ కోసం ఉంటానయ్యా అని నిర్ణయించుకొని చేసిన మునుపటి చేసినవన్నీ కూడా క్షమించమని అడిగి మళ్ళీ నూతన క్రియలతో ప్రభా ఇకపై నేను అది చేయను, ఆ విధంగా ఉండను, నీ కొరకు బ్రతుకుతా, నీ కొరకే నేను నా నా చివరి శ్వాస వరకు నీ కొరకే, చనిపోయే వరకు నీ కొరకే బ్రతుకుతాను, నీ కొరకే నాయన, నా తలంపు ఊహ ఆలోచన అంతా కూడా నీ నీ కొరకేనాయన, నా ప్రయాస అంతా నీ కొరకే ఉంటాను, అలా బ్రతుకుతానయ్యా, నిన్ను సంతోషపరుస్తానయ్యా, నీ బిడ్డగా నీ నీకు చెందిన బిడ్డగా నేను నిన్ను యందు నేను ఉంటానయ్యా, గొప్ప దేవుడవు, రక్షణిచ్చిన దేవుడవు అని ఆయన వారమైన వారుగా బ్రతికి లోకంలో సాక్షులుగా మీరందరూ ఉందురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ్యా. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి, బలపరచండి అయ్యా. అర్థం కాకపోతే వాక్యము పదే పదే చదువుకొని అర్థం చేసుకునే ఆత్మ నడిపింపులోకి బిడ్డలందరినీ నడిపించి బలపరచమని, రాకడకు సిద్ధపరచమని, ఆరోగ్యాలు నైనా దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.